నమస్కారం, నేను మీ జీవిత. శరణ్ నవరాత్రి సందర్భంగా ముందు వీడియోలో గాయత్రి దేవి అలంకరణ గురించి తెలుసుకున్నాం కదా. ఇప్పుడు మూడో రోజు అలంకరించే అన్నపూర్ణదేవి గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. భక్తులు అన్నపూర్ణదేవిని ఆరాధించడం ఆధ్యాత్మికంగా ఎంతో ప్రత్యేకమైనదిగా భావిస్తారు. అన్నాన్ని పంచే తల్లి అనే తత్వంతో అమ్మవారు ప్రతి ఇంట, ముఖ్యంగా ఉపవాసాలు చేసే భక్తుల చెంత ఉంటారు. భక్తులు ముందుగా అమ్మవారిని గోధుమ రంగు లేదా బంగారు రంగు వస్త్రాలతో అలంకరిస్తారు. సంతృప్తి, పూర్ణతను సూచిస్తాయి. అమ్మవారి చేతిలో అక్షయ పాత్రలో అన్నమున్న స్వరూపాన్ని ప్రార్థిస్తారు. అమ్మవారిని అలంకరించడం ఒక అందమైన ఆచారం. పసుపు, కుంకుమ, చందనం వంటి వాటితో తల్లిని అలంకరించి గంధం, ఆభరణాలు, పూలమాలలతో కొలుస్తారు. ముఖ్యంగా బంతి, తులసి వంటి పూలతో అలంకరించి ధూపదీప నైవేద్యాలతో ఆరాధిస్తారు. పచ్చని తోరణాలు, కొబ్బరికాయ, అరటి ఆకులతో మండపాన్ని అందంగా అలంకరిస్తారు. అన్నపూర్ణదేవికి శుద్ధ జలంతో ఆవాహనం చేసి పూజలు చేస్తారు. నైవేద్యంలో అన్నం, పాయసం, పాలు, పెరుగు, నెయ్యి, పండ్లు సమర్పిస్తారు. అన్నం నైవేద్యంగా సమర్పించడం అమ్మకు ఇష్టం. పూజ సమయంలో అన్నపూర్ణాష్టకం అనే శ్లోకంను పాడటం వల్ల అమ్మవారు భక్తుల మనసులో స్థిరమవుతారు. ప్రత్యేకంగా భోజనాన్ని పంచడం అనేది దేవికి ఆనందం. ముఖ్యంగా ఆకలితో ఉన్న వారికి అన్నదానం చేయడం ద్వారా తల్లికి చేసిన పూజ పూర్తవుతుందని భావిస్తారు. ఇలా చేయడం వల్ల సంతృప్తి, ఆత్మకు పవిత్రత లభిస్తాయి. అమ్మవారి పూజ అనేది కేవలం ఒక ఆచారం మాత్రమే కాకుండా జీవన తత్వాన్ని గుర్తు చేసే ఆధ్యాత్మిక సాధన. అన్నదానం మహాదానం. ఆకలిని తీర్చడం ద్వారానే నిజమైన పూజ జరుగుతుందని శాస్త్రాలు చెబుతాయి. ఈ విధంగా నవరాత్రి మూడవ రోజు అన్నపూర్ణాదేవిని ఆరాధించడం ద్వారా భక్తులు సుఖ సంతోషాలతో ఉంటారు. ఈ వీడియోలో అమ్మవారి మూడో అవతారం అయినటువంటి అన్నపూర్ణాదేవి గురించి తెలుసుకున్నాం కదా. నెక్స్ట్ వీడియోలో అమ్మవారి నాలుగవ అవతారం అయినటువంటి శ్రీ కాత్యాయని దేవి గురించి తెలుసుకుందాం. ఇలాంటి మరెన్నో అప్డేట్స్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.